Hi hello welcome back to ప్రేమతో మీ రమ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. యాక్చువల్గా ఈరోజు ఎక్కడికి వెళ్తున్నానని చూస్తున్నారా? ఇంకెక్కడికో కాదండి, మా ఇంటి ఎదురుగా ఉన్న ల్యాండ్లోకి. ఎందుకు అంటే మా ఇంటి ఎదురుగా ఉన్న ల్యాండ్లో ఏమేమి మొక్కలు పూసాయో, ఎలా పూసాయో చూద్దామని వెళ్తున్నాను. ఫస్ట్ అయితే కూరగాయ మొక్కలు చూపిస్తాను రండి. బెండకాయ మొక్కలు వచ్చేసరికి ఇదిగోండి చిన్న చిన్న పింజలు ఉన్నాయి. పెద్దవైతే ఆల్మోస్ట్ వండేయడం తినేయడం కూడా అయిపోయింది. ఇదిగోండి ఒక్క బెండకాయ ఉంది పెద్దది. బెండకాయలు తింటే తెలివితేటలు వస్తాయని ఎంతమందికి తెలుసు? నాకైతే తెలుసు, బెండకాయలు తింటే తెలివితేటలు వస్తాయనేసి ఎక్కడో చదివినట్టు ఎవరో చెప్పినట్టు విన్నాను. ఇదిగోండి ఇంకా పూల విషయంకి వస్తే మార్నింగ్ పూలన్నీ ఏరేసి దేవుడి మూలలో వేసేసామన్నమాట. ఇదిగోండి విరజాజులు, విరజాజుల స్మెల్ వచ్చేసరికి చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా పచ్చిమిర్చి విషయానికి వస్తే ఘాటు చాలా ఎక్కువ ఉంటాయి. చూడడానికి చెట్లు చిన్నగా ఉన్న చెట్ల నిండా పచ్చిమిర్చి ఉంటాయి. ఆల్మోస్ట్ మేము అన్నీ మా ల్యాండ్లోని పూసేవే తింటామన్నమాట. ఆర్గానిక్, మా నాన్న ఎటువంటి ఎరువులు వేయకుండా పెంచుతారు. వైట్ వంకాయలు తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. వైట్ వంకాయల కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ పూసే వరకు నాకు తెలియదు. ఇంక ఇదిగోండి ఇవి జాంకాయలు అనమాట. చిన్నగా ఉంది చెట్టు, అందుకని ఇంక తెంపలేదు. ఇంకా గోంగూర అయితే రేపు మార్నింగ్ కోసం అనేసి వేరుతున్నారు మా నాన్న. అలానే మా ఇంట్లో ఎక్కువగా ఉండేవి మందార మొక్కలు అనమాట. మందార మొక్కలు అంటే మా అమ్మగారికి చాలా ఇష్టం. కలర్ కూడా చాలా బాగుంది కదా. యాక్చువల్గా వీటి కింద చాలా కష్టపడతారు మా నాన్నగారు. కష్టపడినందుకు ఒక్క లైక్ వేసేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మా ల్యాండ్లో పచ్చిమిర్చి, కరివేపాకు, తోటకూర, గోంగూర, బెండకాయలు, టమాటీలు అన్నీ పండుతాయి అన్నమాట. ఇది వచ్చేసరికి నల్ల చెరుకు అనమాట. ఇంకా చెరుకు పెద్దది అవ్వలేదని తెంపలేదు. ఇదిగోండి మెయిన్ ప్రాసెస్ వచ్చేసరికి నేను దేనికోసం వచ్చాను, అల్లం కోసం వచ్చాను. మా నాన్న తొమ్మిది నెలల క్రితం దుంప పాతమని యూట్యూబ్లో వీడియో చూసి మరీ చెప్పాను. ఆయన దుంప పాతారు, చుట్టూ అల్లేసిందని చెప్పారు, దానిపైన మొక్కలు కూడా వచ్చాయని చెప్పారు. ఇంకా ఇది లేతగా ఉంది, అందుకని ఇది అప్పుడే తీయొద్దని నేను చెప్పాను. ఇది తీసేటప్పుడు ఖచ్చితంగా వీడియో పెడతాను. మా నాన్నకి వ్యవసాయం చేయడం అంటే చాలా ఇష్టం. మా భూమి అమ్మేయడం వల్ల మాకు వ్యవసాయం చేయడం అవకాశం లేకపోవడంతో ఇలా ల్యాండ్ కొనేసి కూరగాయ మొక్కలన్నీ వేసి పండిస్తున్నారనమాట. సో మీకు రైతులన్నా వ్యవసాయం చేయడం అన్నా ఇష్టం అయితే లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, కామెంట్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.